Putlur మండలం నాయకుపల్లె గ్రామంలో ప్రతి సంవత్సరం గ్రామ సమీపంలో నాయకునిపల్లిలో వెలిసిన bata sunkulamma గుడి దగ్గర ప్రతి సంవత్సరం ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని పండగ మరుసటి రోజు పారణ అయిపోయిన తర్వాత 2 రోజుల పాటు తిరునాళ్ళ కన్నుల పండుగ జరుగుతుంది. ఎక్కడెక్కడ నుంచో రాష్ట్ర నలుమూలల నుంచి భక్తాదులంతా ఇక్కడికి విచ్చేసి అమ్మవారికి పూజలు జరుపుకొని ఆమె కృపకు పాత్రలు అవుతారు. ఈ చుట్టుపక్కల గ్రామ ప్రజలు ఉద్యోగరీత్యా ఎక్కడెక్కడో స్థిరపడిన వాళ్ళంతా ఉగాది పండుగ రోజు వచ్చి అమ్మవారికి మొక్కులు తీర్చుకొని ఆమె కృపకు పాత్రలు అవుతారు. ఇక్కడ ఏ అమ్మవారిని తలుచుకొని ఇక్కడ పోతే ఏ ఏ కోరికలు కోరుకున్నా కూడా మళ్ళీ సంవత్సరం ఇట్లా ఉగాది లోపు అవి కోరికలు తీరి ఆమెకు వచ్చి ముడుపులు చెల్లించుకుంటారు ఇక్కడ. నా పేరు విశ్వరూపాచారి. ఈ పక్కనే ఉన్న ఆంజనేయ స్వామి గుడికి పూజారులము.